Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director, mathematics faculty. తెలంగాణలోని మరి దాదాపుగా ఒక 10 సంవత్సరాల నుంచి టీచర్ ఉద్యోగమే లక్ష్యము అంటూ ప్రిపేర్ అయిన ప్రతి విద్యార్థి కూడా ఒక గుడ్ న్యూస్గా చెప్పొచ్చు. ఈరోజు మీరు ఎంతగా ప్రిపేర్ అయ్యారో ఆ ప్రిపరేషన్ మీకు వచ్చిన ఫలితాలు చాలా మంది చాలా రకాలుగా అనుకుంటారు. సార్ నాకు 75 వచ్చినాయి, 70 వచ్చినాయి, వస్తుందా సార్, వస్తుందా సార్ అని చాలా మంది విద్యార్థులు నాకు కాల్ చేసి కూడా అడిగడం జరిగింది. సో మన కలను నెరవేరడానికి ఈరోజు సాయంత్రం 6 గంటల లోపు బ్రేకింగ్ న్యూస్ అదేంటంటే DSC ఫలితాలు విడుదల. సో విత్ ఇన్ 1 మంత్ లోపు మిమ్మల్ని స్కూల్కి పంపించే ప్లానింగ్ లో ఉన్నది గవర్నమెంట్. సో కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే 1:3 రేషియోకి సెలెక్ట్ అవుతున్నారో ప్రతి విద్యార్థి కూడా 1 to 7th class study conducts క్లారిటీగా తీసుకోండి. మీ మీద ఏమన్నా కేసులు కూడా ఉన్నట్లయితే అది ఫస్టే చూసుకోండి. ఎందుకంటే చాలా మంది విద్యార్థులు చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటివి ఏమన్నా ఉన్నట్లయితే మీరందరూ కూడా సో క్లియర్ గా నేర్చుకోండి, క్లియర్ గా తీసుకొని మీ యొక్క విజయం సో సొంతం చేసుకోండి. ఎలాంటి ఆకంఠాలు లేకుండా మీరు ప్రశాంతంగా స్కూల్కి వెళ్ళండి. మరి ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఎవరైతే 1 or 2 marks తో మిస్ అయిన విద్యార్థులకు వారికి కూడా మరొక గుడ్ న్యూస్. ఎందుకంటే ఒకటి మిస్ అయితే మరొకటి ఏదో వస్తుందనే అవకాశం ఉంటుంది కదా, ఏదో ఒక రోజు అవకాశం వస్తుంది. ఆ అవకాశం ఏంటంటే మరొక DSC కూడా మరి మన ముందుకి రావడం జరుగుతుంది. అది కూడా మరి ఎప్పుడో కాదండి, నెక్స్ట్ ఇయర్ మనకు డేట్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ ఇయర్ 2025 ఏప్రిల్ మార్చిలో మళ్ళీ నోటిఫికేషన్ ఉంది. కాబట్టి డిసెంబర్లో TET నోటిఫికేషన్ కూడా ఉంది. టెట్లో 140 స్కోర్ చేయాలనే టార్గెట్ పెట్టుకో మిత్రమా. సో మళ్ళీ నీ యొక్క ప్రిపరేషన్ ని కొనసాగించు, ఖచ్చితంగా విజయం సాధిస్తావని కూడా నేను చెప్తున్నా. పోస్టులు ఎన్ని కాదు, నీకు కావలసిన పోస్టు ఒకటి మాత్రమే. ఆ ఒక్క పోస్టుకే నువ్వు చదువు, ఖచ్చితంగా విజయం సాధిస్తావు. ఆల్ the best. Job వచ్చిన వారికి, జాబ్కి ప్రిపేర్ అయ్యే వారికి కూడా ఆల్ the best చెప్తున్నాను. మరొక విషయం మర్చిపోకుండా నచ్చినట్లయితే లైక్ చేయండి, అదే విధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మోర్ డీటెయిల్స్ ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళు మన WhatsApp group, ఈ వాట్సాప్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఉంటది. WhatsApp group లో లింక్ లో మీరు జాయిన్ అవ్వచ్చు. మోర్ డీటెయిల్స్ ఏవైనా కూడా మీకు నేను అందించడానికి మీ నాని యాదవ్ ఎల్లప్పుడూ మీకు తోడుంటాడు. So thank you, all the best.